అందరికీ నమస్కారం. ధర్మవరం ప్రేక్షకులకు శుభోదయం అండి. మన 76వ గణతంత్ర దినోత్సవం సంబంధించి ఢిల్లీలో జరగబోవు పెరేడ్కి హాజరవడానికి ధర్మవరం నుండి మేమంతా వచ్చేసాము. ఆంధ్రప్రదేశ్ సంబంధించి గరగ నృత్యము సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. మాస్టర్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ నృత్య ప్రదర్శనకి మేమందరూ కూడా 100 మంది కళాకారులు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ పెరేడ్కి హాజరవడం జరుగుతుంది. ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏంటంటే, గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఎక్కబోతున్నది. మన భారతదేశం యొక్క సంస్కృతి యొక్క సంపదని ప్రపంచవ్యాప్తంగా అందరికీ చూపించబోతున్నాం మనము. 22 జానపద కళారూపాలు, 29 ట్రైబల్ ఆర్ట్ ఫామ్ సంబంధించినటువంటి జానపద కళారూపాలకు సంబంధించి అన్నీ కూడా ప్రదర్శన జరగబోతున్నది. ఈ గొప్ప అవకాశం మాకు లభించినందుకు మేము సంతోషిస్తున్నాం. అలాగే మన ధర్మవరం తరపు నుంచి ఈ కళాకారులు అంతా కూడా ఆ పరేడ్లోకి పాల్గొంటున్నాం కాబట్టి ఇది మీ అందరికీ కూడా గర్వకారణంగా భావిస్తూ ఆ సంతోషాన్ని మీ అందరూ కూడా అనుభవిస్తారని తలుస్తూ, నమస్తే అండి. తర్వాత కలుద్దాం.